ఇప్పుడు ఇంకోటి ఏంటి, ఇంకోటి ఇప్పుడు మీరు పోయిన తర్వాత మీ కాన్షియస్నెస్ ఉంటుందా లేదా అని తెలియదు ఏమో.
గురించి కరెక్ట్.
ఇప్పుడు అందుకని నేను ఏమన్నాను, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సంబడి లైక్ ఇప్పుడు జయసుధ గారు ఉన్నారు, Christianity, she's into Christianity. Mohan Babu గారు యేసు గారు, సారీ షిర్ది సాయిబాబా, లేకపోతే బాలాజీ. అని అబ్బాయి మోహన్ బాబు గారితో అన్నా, సరే మీరు గంటకు ఒకసారి బాబా శిష్యులు అంటారు, ఇదంటారు అదంటారు, మీరు పోయి పైకి వెళ్ళినప్పుడు అక్కడ ఉంటే అల్లా ఉంటే మీ పరిస్థితి ఏంటన్నా, ఏం క్లోజప్ ఉంటుంది, అప్పుడు వచ్చి మీరు క్లోజప్ చేస్తా అని చెప్పాను. ఎందుకంటే తెలియదు ఎవ్వరికి కూడా.
We don't know,
మనందరం మనం ప్రాక్టీస్ చేస్తున్నాం, హిందూయిజము, క్రిస్టియానిటీ, ఇది అది ఇది బుద్ధిజం అన్నీ చేసాం. లంబాడి వాళ్ళకి ఎవరి దేవుడు నాకు తెలీదు. వీళ్ళందరూ ఎవరి దేవుళ్ళు వాళ్ళు చేస్తున్నప్పుడు వీళ్ళందరికీ సంబంధించిన స్వర్గాలు ఉంటాయా, ఒకటే ఉంటుందా అక్కడ తెలియదు.
అది తెలియదు.
తెలియదు కదా.
I think వేరే.
ఎవరి బిలీఫ్ వాళ్ళది, ఎవరి నమ్మకం. మనం అందరం ఇంద్రుడు గింద్రుడు ఉంటారని మనం అనుకుంటున్నాం, వాళ్ళు ఏదో అనుకుంటున్నారు, ఇంకోళ్ళు ఎవరు ఏదో అనుకుంటున్నారు, జన్నత్ అని వాళ్ళు అనుకుంటున్నారు.
సో మీరు
పైకి వెళ్ళినోడు మళ్ళీ కిందకి రారు. మనకి చెప్పడం ఏ అక్కడ ఒకటే ఉంది ఇది చూసుకోండి అని వాళ్ళు చెప్పడానికి ఎవడు రాడు మళ్ళీ వెనక్కి. అప్పుడు ఏం చేస్తారు?
రెక్కి చేయడానికి మనం వెళ్ళడానికి లేదు.
లేదు. సో బేసిక్గా అది పాయింట్. అందుకని నేనేంటి, నేను అందరితో బాగుంటా, నేను అందరితో, ఎందుకంటే ఎవరు ఉంటారో తెలియదు కాబట్టి అన్ని పార్టీల్లోనే ఒక చిన్న ఒక చెయ్యేసి.
అల్లాతో, జీసస్తో, రాముడితో. అంటే కృష్ణుడికి గోపాలుడికే సాధ్యం అని అంటారు.
నేను ఒకవేళ నేను పోయే ముందు నాకు 5 minutes ముందు తెలిస్తే నేను అందరి దేవుడిని పూజ చేస్తాను, జస్ట్ అందరి దేవుడిని పూజిస్తాను, ఎందుకంటే ఎవరు ఉంటారో తెలియదు కాబట్టి.
అందరికీ పూజిస్తారా? చేసి రిజర్వ్ చేసుకుంటారు పైన సీట్.
ఒకవేళ, ఎందుకంటే అదే కదా ప్రాబ్లం. ఇప్పుడు ఇన్ని ఇన్ని సంవత్సరాలు నేను బతుకున్నంతకాలం దేవుణ్ణి నమ్మకుండా నేను పైకి వెళ్ళిన తర్వాత వెంకటేశ్వర స్వామి అనడం డ్యాంగ్ అని, అప్పుడు నా మమ్మీ గారి పరిస్థితే కదా నాది కూడా. అర్రే అనుకుని మళ్ళీ వెనక్కి పరిగెత్తి మళ్ళీ ఇంకొకసారి లైఫ్ బతకడానికి ఛాన్స్ ఇవ్వండి, నన్ను తిరుపతిలో పుట్టించడానికి కోరుకోవాలి అప్పుడు.
ప్రహ్లాదుడి గురించి మీ నమ్మకం ఏంటి? మీ ఒపీనియన్ ఏమిటి? భక్త ప్రహ్లాద సినిమా చూసారా?
ప్రహ్లాదుడు basically I think is the worst son ever born in history.
Why?
ఎందుకంటే ఫాదర్ని డ్రాన్ చేశాడు. యా, ఇప్పుడు ఫాదర్ పుట్టించి పెంచి అన్నీ చేస్తే ఈయన ఎగస్ పార్టీకి వెళ్ళి ఓటేస్తే ఇంకేంటి పాయింట్?
మీరు ఎలాగో ఫాదర్ సన్ ఇవన్నీ నమ్మరు కదా. సో ప్రహ్లాదుడు దైవ స్వరూపుడు, Raghavendra Swami
యా, what ever sir. ఇప్పుడు నేను మీరు ఫాదర్ సన్ గురించి అడిగారు చెప్పాను. ఫాదర్ సన్ మీరు తీసేస్తే is one more భక్తుడు, ఏంటి పెద్ద విషయం దాంట్లో?
అంతే
ఎన్నో లక్షల భక్తుల్లో ఒకడు తండ్రికి ద్రోహం చేసిన భక్తుడు, అదొకటే నా కేటగిరీ ప్రహ్లాదుడు.
ప్రహ్లాదుడు.
యా,
కానీ ప్రహ్లాదుడికి జరిగిన సంఘటనలు నమ్ముతారా? చదివారా? ఇప్పుడైనా సినిమా చూసారా?
Not really.
ఏనుగుతో తొక్కిచ్చారు,
అవి తెలుసు.
నిప్పులో పడేశారు, అన్నీ ఏం చేసినా కూడా ఏం అవ్వలేదు. విష్ణుమూర్తి కరెక్ట్గా టైంకి వచ్చి వెంకటేశ్వర స్వామి.
అదే ఇప్పుడు ఇవన్నీ కూడా ఇవన్నీ మేము సినిమాలు తీసినప్పుడు కమర్షియల్స్ చేస్తాం కదా, దైవభక్తి పెంచడానికి చేసిన కమర్షియల్స్ ఇవన్నీ ప్రమోస్.
యా.
అంతేగాని అంతకంటే ఏం లేదంటారు.
ఏముంటుంది అంతకన్నా? అందుకని చెప్తున్నా, ఇన్ని కథలు చెప్పారు కాబట్టే హిందూయిజం బిలీఫ్లో డిగ్రీ ఇంత ఇంటెన్సిటీ తగ్గడానికి ఇది కారణం. ఇలాంటి వింత వింత కథలు ఉట్టి మన రిలీజన్లోనే ఉంటాయి.
అది
ఫోకస్ ఆఫ్ ఆస్పెక్ట్, ఎందుకు మీరు ఒక శక్తిని పూజించాలి అనే దాని ఫోకస్ పక్కన పడేసి ఈ పెట్ట కథల్లో ఉంటాం మనం ఎంతసేపు.
అది అంటే the largeness మొత్తం అంతా కూడా వదిలేసి
యా, లార్జ్నెస్ని స్మాల్ చేసి మనం హ్యూమనైజ్ చేసేస్తున్నాం దాన్ని. అప్పుడేంటి వినాయకుడు, ఇప్పుడేంటి, ఇప్పుడు ఎవరు ఎవరు దూరంగా ఎంత తొందరగా ప్రపంచం చుట్టూ వస్తారు అంటే వినాయకుడేమో మదర్ చుట్టూ పరిగెట్టి, అంతకన్నా మ్యానిపులేషన్ ఉంటుంది ఎప్పుడైనా? అది ఇప్పుడు ఆబ్వియస్లీ తను పొట్టేసుకున్నాడు కాబట్టి తను పరిగెత్తలేడు. సో ప్రహ్లాదుడు పర్ఫెక్ట్గా ఉంటే నిజంగా పరిగెట్టి వస్తే మ్యానిపులేషన్ తోటి అది అంతకన్నా మీరు వ్యత్యాసం ఎలా ఉంటుంది మదర్కి?
ఒకసారి అనేసుకోండి ఓం గం గణపతే నమ,
ఏమనుకోండి, ఇప్పుడు మదర్కి అంతకన్నా వ్యత్యాసం ఎలా చూపెడతారని చెప్పండి.
అది మ్యానిపులేషన్ అంటారు.
చెప్పి ఇద్దరు ఇద్దరు పిల్లలే కదా, మరి ప్రహ్లాదుడు ఎందుకు వినాయకుడు అంత ఫేమస్ దేవుడు అవడు? అది
సో కాబట్టి ఆ కథలు వింటే మీకు ఇలా అనిపిస్తుంది,
ఇన్ని అనిపించడం కాదు, I feel అలాంటి కథలు వందలు వేలు చేసేసి they diffuse the impact of the religion, the impact of the very idea of religion.
of the God and the dharma. And we have yet another highest philosophy, Hinduism గురించి మాట్లాడతారు కాబట్టి నేనే దేవుణ్ణి, Advaita.
Okay, see నేనే దేవుణ్ణి ఆల్మోస్ట్ ఈస్టర్న్ కానీ గ్రీక్ టైంలో కానీ ఈవెన్ చైనీస్ ఫిలాసఫీలో more or less similar thing. అంటే that is a very obvious thing to reach.
Right.
మీకు size of the universe, how small you are అని చెప్పేది ఎనీ సొసైటీలో ఎనీ కైండ్ ఆఫ్ సివిలైజేషన్లో ఫండమెంటల్గా వచ్చింది అది ఎప్పుడైనా సరే.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి మూఢనమ్మకాలు బాగా డామినేట్ చేస్తున్న టైంలో మీరు ఆనందయ్య మందుని మీరు వేసుకుంటారా? అవసరం ఉంటే వేసుకోరు.
No, no, no.
ఎందుకు?
For the same reason I want to question on some kind. ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అలోపతి మెడిసిన్ ఉందనుకోండి, why did it become famous? ఇప్పుడు యాక్చువల్గా మెడిసిన్ స్టార్ట్ అయ్యింది వరల్డ్ హిస్టరీలో, obviously it will be from Ananda kind of people, ఎందుకంటే అప్పుడు మనకి ఏమి లేవు కాబట్టి.
అవును అవును,
ఆ టైంలో మూలిక వేరా ఇదా ఆక వాటెవర్, అది ఆ టైం నుంచి దాన్ని డెవలప్ అవుతా అవుతా ఒక పర్టికులర్ టైంలో science based system is what is so called allopathy, which is the reason world ఓవర్లో కూడా మీకు అలోపతి హాస్పిటల్స్ డామినెంట్గా ఉంటాయి, కానీ not anything to do with this.
సిద్ధ మెడిసిన్, ఎస్, రైట్.
ఓకే, అప్పుడు మీరు ఇప్పుడు మీ మదర్కి లేకపోతే మీ ఇంట్లో ఫాదర్కో లేకపోతే ఎవరికో వచ్చినప్పుడు మీరు న్యూయార్క్లో స్లోన్ కేటరింగ్కి వెళ్తారు, డబ్బులు ఉండే ఒకవేళ. అపోలో హాస్పిటల్కి ఎందుకు వెళ్తారు?
అవును,
ఎక్కడ most sophisticated I mean equipment ఉంది.
equipment ఉంటుందో.
Sophisticated equipment is about science,
right
so ఆటోమేటిక్గా. So majority of the people always move toward science.
Right,
ప్రాక్టికల్గా మాట్లాడటానికి మాత్రం నమ్మకాల గురించి మాట్లాడతారు.
అది
యా, నాకు తెలిసిన చాలామంది they completely Anandayya ఎందుకు తప్పు, ఆనందయ్య కరెక్ట్ అని అంటారు. కానీ అది మళ్ళీ పొద్దున్న మళ్ళీ is going to Apollo hospital మళ్ళీ.
వేసుకోవడానికి సాహిత్యం. yeah, చేపల మందు కూడా అంతే కదా ఆస్మాకి.
Yeah, same thing. Whatever they say, whatever they believe, practical అప్లికేషన్లో majority will go back to science.
Right. And మీరు బేసిక్గా ఎగ్జామ్స్కి ముందు ఎప్పుడైనా దాని దేవుడికి దండాలు పెట్టుకోవడం చేశారా?
No, never, never.
never.
నేను నా వెరీ ఎర్లీ టీన్స్లో కూడా, అంటే నేను చెప్పేది ఆల్మోస్ట్ I can't remember, ఒక I think Kurnool అక్కడ మా గ్రాండ్ ఫాదర్ ఉండేవారు. ఆ టైంలో కూడా నేను ఒక వెళ్తూ I used to have a look of, అంటే లుకింగ్ డౌన్ అపాన్ భక్తులు. సి, ఎవెన్చువలీ నాకు భక్తులు is a point. దేవుడు is just a stone. ఈ చుట్టూ ఉన్న భక్తుల మీద I never had. అది నాకు భక్తుల మీద నాకు అసలు ఇంప్రెషన్ పోవటానికి మెయిన్ కారణం మా నాన్నమ్మ.
ఓ, రామకోట రాస్తూ ఉండేవారు.
యా, మా నాన్న నాకు ఈ మైండ్ దేవుడికి అగేన్స్ట్గా థింక్ చేయటం ఆలోచన అనేది మా గ్రాండ్ మదర్ మన వచ్చింది నాకు. యా.
సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు హేతువాదులు, నమ్మకస్తులు, నమ్మకస్తులు కాదు నమ్మేవాళ్ళు. నమ్మకస్తులు అంటే basically trustworthy, the trusting people, the believers, non believers.
Yeah,
Most dangerous ఎవరు, మోస్ట్ సేఫ్ ఎవరు?
see, dangerous definitely నమ్మకస్తులు. ఎందుకంటే వాళ్ళు అంటే నమ్మకం, ఆఫ్ కోర్స్ నేను డిగ్రీ చెప్తున్నాను మళ్ళీ, ఎంత ఎక్కువ డిగ్రీలో నమ్మేవాళ్ళు అంటే వాళ్ళు అంత డేంజరస్ ఉంటారు, because they will do anything. Science బేస్లో వాళ్ళు చాలా ఆలోచిస్తారు, ఒకటి పదిసార్లు ఆలోచించి చెక్ చేసుకుని డిస్కస్ చేసుకుని మాట్లాడుకుని ప్రోస్ అండ్ కాన్స్ అన్నీ చూస్తారు. నమ్మకం అనేది when it reaches a certain point అది బ్లైండ్నెస్ కాబట్టి అది చేసేస్తారు.
రైట్
ఒక ఈవెంట్ క్రియేట్ అయిపోతుంది. ఆ ఈవెంట్లోంచి chances are something very bad will happen, which you see all the time.
right
ఒక మైనర్ లెవెల్లో మదనపల్లి ఇన్సిడెంట్ అవ్వచ్చు, మేజర్ లెవెల్లో సెకండ్ వరల్డ్ వార్ అవ్వచ్చు.
right.
Yeah, so I think the point is, but world moving forward అని మాట్లాడినా అంటే ఇప్పుడు చాలామంది నమ్మేవాళ్ళు they don't matter to I mean, to the world.
The world. Yeah, they are in their own world.
వాళ్ళ ఇంట్లో ఏదో నమ్ముతున్నారు. Okay, they're in their own world, yeah.
Yeah, but who are the people who are significantly impacting the society one way or the other?
ఏది నమ్మకం ఉన్నవాళ్ళు.
నమ్మకం ఉన్నవాళ్ళు.
I mean, C, ఇప్పుడు if you look at it, ఒక కంట్రీ ఉందనుకోండి, బీజేపీ నమ్మేవాళ్ళు ఉంటారు, కాంగ్రెస్ నమ్మేవాళ్ళు ఉండొచ్చు, ఇంకో పార్టీ నమ్మేవాళ్ళు ఉండొచ్చు. సిస్టమ్ డజంట్ వర్క్ like that. మరి ఏదైతే గవర్నింగ్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో, it doesn't work on belief system, it works on science, it works on processes. బీజేపీలో వచ్చిన అదే చేస్తారు. ఒక మార్జినల్ డిఫరెన్స్లో రెటారిక్ మీరు వింటారు కానీ ఓవరాల్ ప్రాసెసింగ్ సిస్టమ్ ఏం మారదు. That will never come under belief system. Yeah, judicial process అవ్వచ్చు, ప్రాసిక్యూషన్ ప్రాసెస్ అవ్వచ్చు, ఎగ్జిక్యూటివ్ అడ్మినిస్ట్రేషన్ ప్రాసెస్ అవ్వచ్చు, all of them will work on process. They don't work on beliefs.
Right.
Yeah.
What you feel about the strong non believers? లేదు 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 అని అరిచి గీపెట్టి చెప్పేవాళ్ళు.
See, strong non believers are as stupid as వాళ్ళు, they're worse than మూఢనమ్మకాలు వాళ్ళు. యా <laughs> యా, ఎందుకంటే to say something is not there is as stupid as to say it is there.
భగవాన్ తుమ్ హే చెప్పండి. Yeah, I mean
అప్పుడేంటి మీరు ఆలోచించేది సైన్స్ ప్రాసెస్ not about దీన్ని బిలీవ్ చేస్తే ఇంపాక్ట్ ఏంటి, బిలీవ్ చేయకపోతే ఇంపాక్ట్ ఏంటి అనే ప్రాసెసింగ్ సిస్టంలోంచి మీరు అది నేను చెప్పింది, you have to look at the there.
even for something as scientific as a vaccine, మీరు అనే point I'm elaborating.
Yeah.
When they weighed the pros and cons, ఇంత తొందరగా వచ్చిన వ్యాక్సిన్ పనిచేస్తున్నా దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయా? ఒక మ్యామత్ లెవెల్లో ఒక పాండమిక్, World pandemic నడుస్తుంది.
Correct.
They found the benefits of believing the vaccine more.
Yeah, that's whole point. Yeah, that's whole point.
అంతే కదా? So దేవుడు కూడా అంతే కదా, మనకు ఏ నమ్మకం అయినా అంతే కదా.
Yeah, so benefits outweigh the risk అనేది, that is whole concept, because like I said, science can never be exact.
Yes.
And it is also constantly seeking answers. It is not making an absolute statement. Absolute statement అని ఎప్పుడు అంటాం? ఇప్పుడు వరకు మనకు తెలిసిన దాన్ని బట్టి చెప్పొచ్చు. But we will continuously be getting more data and more information. అప్పుడు అబ్సల్యూట్ ట్రూత్ అనే దానికి మీనింగ్ లేదు. Yeah.
The ability to believe something, does it come from an emotion or does it come from a thought?
I feel early స్టేజెస్లో it will be the influence of people around, me parents, whatever, వాళ్ళు ఏది నమ్ముతారు ఇప్పుడు.
So that's thought.
Yeah, no, that is a carried forward influence. That is the first belief. ఇప్పుడు మా మదరు చిన్నప్పుడు గణేష్ బాబుకి టెక్స్ట్ బుక్స్ అన్నీ పెడితే చదువు బాగా వస్తుంది మా మదర్ నమ్మేది.
చదువు బాగా వస్తుంది.
నేనేమో 3 రోజులు చదవక్కర్లేదు, నేను హ్యాపీ ఫీల్ అవ్వండి నేను. So ఇప్పుడు ఇంకొకళ్ళు నిజంగా నమ్మొచ్చు, నేను కాకుండా మరి వేరే వేరే ఇంట్లో లేకపోతే మా సిస్టర్ ఎవరో ఇంకా నమ్మి ఉండొచ్చు, నాకు తెలియదు. సో the point is, మీరు ఏ నమ్మకంతో చేస్తున్నారు, అలవాట్లో చేస్తున్నారు, అది నిజంగా మా మదర్ కూడా నమ్మితే ఏదో వాళ్ళకి మా మదర్కి వాళ్ళ అమ్మమ్మ చెప్పారు, వాళ్ళ అమ్మమ్మకి వాళ్ళ నాన్నమ్మ చెప్పారు, అలాగే ఒక ప్రాక్టీస్ లాగా వస్తూ ఉంటుంది most of the time actually beliefs. ఎప్పుడు మీరు దాన్ని ఆపోజ్ చేస్తారు? Either you are given incentive. ఇప్పుడు కొంతమంది రిలీజియన్ కన్వర్ట్ చేసుకుంటారు, ఎందుకు చేస్తారు? ఏదో ఇన్సెంటివ్ వస్తుంది. Incentive not necessary only in money, it can be ఎవరో చెప్పారు, ఇంత నేను పూజిస్తున్నా ఏం జరగట్లేదు, అదైనా ట్రై చేద్దామా. ఫర్ ఎగ్జాంపుల్ రెహమాన్ ఉన్నాడు, is a Hindu, Dilip.
Dilip.
వాళ్ళ మదరు ఏదో కారణంతో చాలా కష్టాల్లో ఉండి ఫర్ సమ్ రీజన్ తను ఇస్లాం తీసుకున్నప్పుడు వన్ వీక్లో తనకి రోజా వచ్చింది, వన్ వీక్ వన్ మంత్ ఏదో సమ్ టైంలో. సో ఇప్పుడు తనకి మామూలుగా వచ్చేదా, ఇస్లాం తీసుకున్న మళ్ళీ వచ్చిందా అంటే అది that is a debatable point. Rahman strongly believes it's that.
అవును, that's what matters.
అందుకని became a devout fanatical follower of Allah.
కానీ ఇప్పుడు ఇక్కడ అంటే మనం ప్రముఖుల పేర్లు తీసుకుని ఎగ్జాంపుల్ ఎక్స్టెండ్ చేయొచ్చా నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఒక భక్తుడిని చూసి, ఏ రిలీజన్ అయినా పర్లేదు, ఒక భక్తుడిని చూసి అతను చేసిన పనిని, చర్యని చూసి అది నమ్మి ఒక 100 మంది సమూహం చేస్తే, is that dangerous to society or not, sir?
Yeah, ఏది ఎలాగా?
A made his faith total and complete and made an alteration in his life.
Correct,
ఆ ఆల్టరేషన్ చూసి 100 మంది అదే పని చేశారు.
అవును,
అది ఒక ఇన్ఫ్లుయెన్స్, సమూహ influence అయింది because that person is popular.
correct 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 correct.
So is that good for the society or it is okay or it doesn't matter?
See, I you can't say that. అది you can't say that అండి. ఇప్పుడు వరల్డ్లో ఇన్సిడెంట్స్ అని కంటిన్యూస్గా జరుగుతుంటాయి, good, bad, ugly, scary, whatever it is.
Because ఈ కల్ట్ ఫాలోయింగ్స్ అన్ని ఇలాగే కదా వస్తాయంటాను.
ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్స్ అది చెప్తున్నా. ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్స్లో ఎలా ఉంటుంది, లైక్ ఇప్పుడు ఆనందయ్య మందు చూశారు ఎవరు తను లెగిసిపోయాడు వీడియో, ఆ వీడియో అవునా కాదా కరెక్టా పక్కన పెట్టి, లెట్స్ ఒక 1000 మంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు, 10,000 మంది అయ్యారు. ఇప్పుడు ఆ 10,000 మందిని మీరు ఆపుతారా, లీగల్గా ఆపుతారా, వాళ్ళకి ఏదో హేతుబాదులు చెప్పేదో ఆపుతారా, లేకపోతే వాళ్ళు అందరికన్నా వాళ్ళని నమ్ముతున్నారు, అది వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించిన విషయం, మీరెవరు నన్ను ఆపటానికి అంటే దానికి కూడా మారల్గా you nobody can answer. అదే గవర్నమెంట్ ఆ టైంలో దానికి ఉన్న డైలమా కూడా అదే కదా బేసిక్ పాయింట్.
అవును,
సో ఎవెన్చువల్లీ మీ నమ్మకం, మీరు ఏదైతే నమ్మాలని అనుకుంటున్నారో దాని పర్యవసానం మీరే అనుభవిస్తారు.
అది
You will face the consequences of your belief system, which is actually the truth.
But అంత మాత్రం ఫ్రీడమ్ వాళ్ళకి ఇవ్వాలి, as long as it's not hurting another life form.
ఇవ్వాలి 100%. Yeah, see that, yeah correct, that particular person's life.
Correct.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఎవరో చెప్పారు, పరుచూరి మల్లికు మెంతులు తినమంటున్నాడు అంటే మెంతులు తింటారని, మెంతులు తినమంటే మెంతులు తింటారా వీళ్ళు అని అడిగితే నేను చెప్తే నేను ఏమన్నాను, ఇప్పుడు మెంతులు is not the point అండి. పరుచూరి మల్లిక్ చేసిన statements they believed him. Paruchuri Mallik knows what is talking about అని బిలీవ్ చేసే సెక్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ మెంతులు కాదు మట్టి తినమన్నా తింటారు. ఎందుకంటే అది నమ్మకం అనేది తన మీద, మెంతుల మీద కాదు.
కానీ అక్కడ కాన్ఫ్లిక్ట్ మనలాంటి వాళ్ళకి, అంటే నాలాంటి వాళ్ళకి ఏంటంటే, ఇంత పెద్ద భయంకరమైన కరోనా, దానికి రెమ్డెసివిర్లు అవి ఇవి అని ఓ సైంటిఫిక్ రీసెర్చ్ చేస్తుంటే వంటింట్లో ఉండే మెంతులు తిని తగ్గిపోతుందంటే అది తానట్లే కంటికి.
యా, అదే అది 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 అదే కదా పాయింట్. అది మనకి ఇప్పుడు నాకేంటి అసలు ఇప్పుడు రెమ్డెసివిర్ అని ఒక ఇంగ్లీష్ పేరు, అది ఏదో పేరు అక్కడి నుంచి వచ్చింది. మెంతులేమో తెలుసు. అప్పుడు మళ్ళీ మల్లిక్ పరుచూరి అసలు రెమ్డెసివిర్ ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు అంటే అది ఆలోచిస్తుంది నేను. పాయింట్, రెమ్డెసివిర్ ఆకాశం నుంచి రాలా, they are not made in heaven, ఇక్కడే చేస్తున్నాం, మనకున్న పరికరాలతోనే చేస్తున్నాం అని చెప్పాడు.
అది
ఇప్పుడు అది కరెక్టా కాదా అనేది నాకు తెలియటానికి నాకు ఆ సైన్స్ లేదు, అది లేదు. కానీ తను చెప్పే విధానంలో ఏదైతే లాజిక్ తను పట్టుకుంటున్నాడో దానికి నేను కనెక్ట్ అయ్యాను. నేను ఎక్కడ నమ్ముతున్నాను, what ever డిగ్రీలో నేను తను చెప్పాడు, నేను వెళ్ళి మెంతులు తినలా, నేనేమి తను చెప్పే కోవికే నేనేం ప్రాక్టీస్ చేయట్లా, but I'm connecting to his system of thinking because I never occur to me. అసలు రెమ్డెసివిర్లో ఏముంటుందని నేను అడగలే. ఇప్పుడు మెంతులు ఉంది, అందులో మెంతులు ఉన్నాయో లేదో నాకు తెలియదు, పాయింట్ అది కాదు. ప్రతిదీ ఏ మందైనా ఎక్కడో అక్కడి నుంచి చేసింది. సైంటిఫిక్ ప్రాసెస్ అనేది మన అనాదిగా వస్తున్న ఈ వాటెవర్ పసర వైద్యమా ఈ వైద్యమా, దాన్ని రిఫైన్ చేసి రిఫైన్ చేసి దాంట్లోంచి ఎక్స్ట్రాక్ట్ చేసి ఎంత క్వాంటిటీ పెట్టాలా, దాన్ని ఏం ప్రాసెసింగ్ చేస్తే దాని ఎఫెక్టివ్నెస్ ఎక్కువ ఉంటుంది అనేదే ఫైనల్లీ ఫార్మస్యూటికల్ మెడిసిన్స్ ఉంటాయి.
అది
All of them are made from material available already. అది వేరే చోట నుంచి రాలేదు, మార్స్ నుంచి ఇంపోర్ట్ చేయలేదని. So finally I am believing in the system of thinking comparatively to others.
Right
Point one. దాని తర్వాత తను చెప్పినవన్నీ నేను ప్రాక్టీస్ చేస్తున్నానా, చేయట్లా. ఎందుకంటే I didn't do that in allopathy also.
Right.
కానీ అప్పుడు ఇప్పుడు నా ఎడిటర్ ఒకడు అన్నాడు, తను he believes Mallik Paruchuri is God.
గాడా ఏకంగా.
Yeah, తనకి పని లేకపోతే ఉట్టి మల్లిక్ వీడియోలు చూస్తున్నాడు తను, అంతే. It is God అంటే ఇప్పుడు గాడ్ ఎందుకు? తనకి అర్థం అవనివి, తను తెలుసుకోవాలనుకుంటున్నాయి, తనకి ఏదేదైతే అవసరమో అవన్నీ మల్లిక్ పరుచూరి చెప్తున్నాడు అని తన ఫీలింగ్.
నాకు పర్సనల్గా I'm interested in Paruchuri Malik. Okay, yeah, and it's not belief, ఎందుకంటే అసలు ఆ ప్యాటర్న్ కూడా వెళ్ళను నేను ఎప్పుడు.
Okay, you neither believe not disbelieve, but you're interested.
నాకు ఈ హెల్త్లో ఇలా ఇంటర్ తీసుకుని ఎప్పుడు ఎవరిని నేను అలోపతి నేను లేదు, ఎవరిని నేను.
మీరు మెంతులు తినరు,
యా, ఆ జాగ్రత్త కూడా తీసుకోలేదు నేను. మాస్క్ వేసుకోలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు, మెంతులు తినలేదు. That's because of my general negligence towards that topic.
అది
Yeah.
Super. అంటే ఎంత క్లారిటీ ఉందంటే ఈ మూడు కేటగిరీస్ వచ్చాక ఆ మధ్యలో కేటగిరీ ఇచ్చారు, దట్ చాలా కంఫర్టింగ్గా ఉంది.
Yeah yeah
సూపర్ natural అని అంటే we are, if we don't leave a possibility for something beyond open, how will we, in what direction will we grow అనే ఒక, because మీరు అన్నట్టు అంతరిక్షం అసలు ఎండ్లెస్గా ఉన్నది అన్నదే చాలా ఒక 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 ఆశ్చర్యం కలిగించే విషయం.
yeah
దాన్ని ఎలా ఛేదించాలి అర్థం కావట్లేదు. So there is an endless possibility to knowing also
yeah see, ఇప్పుడు C ఇక్కడ హోల్ పాయింట్ ఏంటంటే, ఒకటి మనకి ఒక మన బిగ్గెస్ట్ మూఢనమ్మకం ఏంటంటే మనిషి జాతికి దేవుడు మనల్ని స్పెషల్గా చూస్తున్నాడు. ఎందుకంటే మనమే క్రియేట్ చేసి, ఇప్పుడు దేవుడు కరోనా వైరస్ని దేవుడు క్రియేట్ చేసాడా లేదా అని ఒక క్వశ్చన్.
అనేది పెద్ద
దేవుడు క్రియేట్ చేయకపోతే ఎవడు చేశాడు? దెయ్యం చేసిందా?
వుహాన్ ల్యాబ్లో.
What one lab కూడా మనిషి దేవుడే కదా చేసింది. సృష్టిలో ప్రతి దాన్ని దేవుడు సృష్టించి ఉంటే కరోనా వైరస్ని ఎందుకు సృష్టించాడు?
అలాగే నేను ఇంకోటి అడుగుతా, దేవుడు సృష్టించిన ప్రతిదాన్ని ప్రేమించాలంటే మరి వుహాన్ చైనీస్ని ఎందుకు మనం ప్రేమించట్లేదు?
నేను అది చెప్తున్నా, that is what I'm saying. Conflicts అన్నీ మనం ఏర్పరచుకున్నాం. టాప్ యాంగిల్లో ప్రతి జీవరాశిని సృష్టించిన ఒక శక్తి, దాని పేరు దేవుడు అని అనుకుంటే క్లియర్ కట్గా మీకు ప్రూవ్ అవుతుందంటే దేవుడికి ఎవరి మీద ఒక ప్రత్యేక కనికరం లేదు, ప్రత్యేక ఇది లేదు.
ప్రత్యేక కనికరం లేదు.
అలాంటప్పుడు మనం ఎందుకు పూజిస్తున్నాం? ఒక పాయింట్. రెండోది, వైరస్ కూడా పూజిస్తూ ఉండొచ్చు కదా, మనకి తెలియదు కదా. వైరస్ మనకన్నా బెటర్గా పూజిస్తూ ఉండొచ్చు ఒకవేళ. అప్పుడు అందుకని వైరస్ ఎక్కువ ఇస్తున్నాడా మనకన్నా ఎక్కువ? We don't know sole point.
మరి ఆ బిలీఫ్ ఉంటే లాజికలీ మనం పూజలు ఎక్కువ చేద్దాం రండి, మనం పూజలు చేద్దాం, వైరస్ కంటే బాగా చేద్దాం,
So ఇప్పుడు కాదు, అది అది తెలియదు కదా అతని. అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నా, అది ఏం పూజ చేస్తుందో, ఏ దేవుడికి చేస్తుందో, మనం సృష్టించాం మన దేవుడిని. నిజమైన దేవుడు వైరస్కే తెలుసేమో మన.
మనకు తెలియదేమో.
అదే అన్నా నేను, అదే నేను చెప్పేది. సో బేసిక్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు వైరస్ అనేది అన్నోన్ క్వాంటిటీ మనకి. మీరు ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్లో చూసారా, చూసారా, ఏది చూసారా, దానికి absolutely we don't have a clear understanding. కానీ మనతో పాటు ఉన్న ఒక జీవరాశి అది ప్రపంచంలో. ఆ జీవి ఇప్పుడు ఒక ఇది చెప్తాను మీకు. ఏ జీవరాశి అయినా టోటల్ సైన్స్ ఆస్పెక్ట్లో ఎప్పుడైనా సరే ఒక లివింగ్ బీయింగ్ తన హ్యాబిటాట్లో ఉంటుంది.
అంటే ఇప్పుడు ఒక పులి రంతంబోర్ ఫారెస్ట్లో మ్యాక్సిమం ఒక 2000 స్క్వేర్ మైల్స్ తిరుగుతూ ఉంటుంది, దానికి వెళ్ళదు. అండ్ ప్రొటెక్ట్ the habitat, ఎందుకంటే తన ఇల్లు అది, తన హోమ్ టెరిటరీ కాబట్టి. Only two living beings actually habitat దాటి వేరే వేరే చోటకి వెళ్తాయి, హ్యాబిటాట్ని డిస్ట్రాయ్ చేస్తూ ఉంటాయి, అక్కడ ఉండాల్సిన హ్యాబిటాట్ని. ఒకటి దాని అది ఒకటి మనుషులు, రెండోది వైరస్. ఇది హిస్టారికల్గా మనుషులే ప్రతి కంట్రీకి వెళ్తాం, వాళ్ళ ఊర్లో వాళ్ళు ఉండరు, పక్క సిటీకి వెళ్ళాలి, క్యాపిటల్కి వెళ్ళాలి, ఇంకో దేశం వెళ్ళాలి, తర్వాత ఫారెస్ట్ని డిస్ట్రాయ్ చేసి అది అన్నీ చేసి ఆ పనిలో ఉంటారు. వైరస్ ఎగ్జాక్ట్లీ సేమ్ థింగ్ చేస్తుంది. So we both are very closely related. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఈ టైంలో పెండమిక్ వచ్చి మనం అంత అన్ఎక్స్పెక్టెడ్గా ఎంతమందిని చంపేసి, ఇప్పుడు కూడా delta plus, double mutant, triple mu ఇన్ని వస్తూ ఉంటే రేపు పొద్దున ఏం రాబోతుందో తెలియదు.
అదే
అప్పుడు ఇదే థర్డ్ వరల్డ్ వార్ అవ్వచ్చు. కంట్రీస్ బదులు రెండు స్పీసీస్ కొట్టుకుంటున్నాయి, virus and human beings.
ఈ బాబోయ్.
Yeah, maybe, who knows. So the point is, ఈ ఎంత అన్సర్టానిటీ మనలో ఉన్నప్పుడు శుభ్రంగా మన మీద మనం నమ్మకం ఉంచుకొని, మన మీదే మనం నూఢ నమ్మకం ఉంచుకొని బతికన్నాళ్ళు హ్యాపీగా బతికేద్దాం. అప్పుడు ఏంటి, మనం will go back to again అహం బ్రహ్మ, నేను ఒక్కడనే ఉన్నా, రామ్ గోపాల్ మీద తప్ప స్వప్న లేదు, మా మదర్ లేరు, సిస్టర్ లేరు, ఎవరూ లేరు, నేను ఒక్కడనే ఉన్నా అని అనుకుంటే శుభ్రంగా ఆ మూఢనమ్మకంతో మీరు హ్యాపీగా బతకవచ్చు.
మరి ప్రశ్న అడిగింది ఎవరు?
యా, ఏ ప్రశ్న?
ఇంతసేపు?
అది నేను నా మైండ్ ఊహించుకున్నా, స్వప్న అనే ఒక క్యారెక్టర్ నేను క్రియేట్ చేసుకున్నాను.
అంతే.
క్రియేట్ చేసుకుని నన్ను ఎదుర్కొని నాకు నేనే ఆన్సర్ చెప్పుకున్నాను.
The world is an extension of my own thoughts.
Yes, yeah, the world is just imagination of me that it exist.
Yes, brilliantly put, sir. I mean, this is, I think, most fascinating ఇవాళ మాట్లాడిన అన్ని విషయాల్లో, ప్రైమరీ because చాలా అంటే విపరీతమైన clarity, humour and rationale in this whole thing.
Yeah,
So మీకు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పటికీ మెండుగా ఉంటాయని చెప్పి నేను నమ్ముతూ మీ సమయం కేటాయించినందుకు మీకు ధన్యవాదాలు.
yeah, thanks. కానీ లాస్ట్ మాత్రం మర్చిపోవద్దు, మీకు ఏమైనా అర్థమై ఉంటే మిమ్మల్ని మీరే నమ్ముకునే కన్నా బెటర్ మూఢనమ్మకం ఉండదు. అదొక్కటే మీకు హ్యాపీనెస్ ఇస్తుంది లైఫ్లో.
రైట్.
ఇది నా వాచ.
ఉవాచ.
Yeah
super.
yeah yeah
ఇది వర్మగీత. Thank you, sir, for your time. Yes, ఇది ఇవాల్టి spark of Ramuism, truly with lot of sparks.
yes, yeah.
And మళ్ళీ కలుద్దాం మరొక ఎపిసోడ్లో. Thank you for watching.